ఉత్తర భారతాన్ని వర్షాలు ముంచెత్తుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. రవాణా ఎక్కడికక్కడ స్తంభించిపోతోంది. ఇదే పరిస్థితి మరికొన్ని రోజుల పాటు కొనసాగే అవకాశాలున్నాయని భారత వాతావరణ శాఖ తాజాగా వెల్లడించింది. ఢిల్లీకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మరో 7 రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు ఐఎండీ అధికారులు. అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, పశ్చిమ బెంగాల్, సిక్కిం, గుజరాత్, అస్సాం, మేఘాలయలో ఈ నెల 4 వరకు హెచ్చరికలు అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, హర్యానా, యూపీ, రాజస్థాన్, బీహార్, తమిళనాడు, మహారాష్ట్ర, గోవాకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. ఉత్తరప్రదేశ్, బీహార్, ఈశాన్య జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం, సౌరాష్ట్ర, కచ్, దక్షిణ గుజరాత్, జమ్మూ కచ్లలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. అసోంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజులుగా కుండపోత వర్షాలు కురుస్తుండటంతో వరదలు పోటెత్తాయి. వరద ప్రభావంపై స్పందించిన సీఎం హేమంత బిశ్వశర్మ ప్రజలకు పలు హెచ్చరికలు జారీ చేశారు. రాష్ట్రంలో మరో 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని విపత్తు అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించారు. అసోంలో కుండపోత వర్షాలకు 411 గ్రామాలు వరద గుప్పిట్లో చిక్కుకున్నాయని రాష్ట్ర విపత్తు అధికారులు ప్రకటించారు. బ్రహ్మపుత్ర నది, దాని ఉపనదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా వరదల వల్ల 2,62,000 మంది ప్రజానీకం ప్రభావితులవగా వారిలో వేలాది మందిని సురక్షిత ప్రాంతాల్లోకి తాత్కాలిక షెల్టర్లకు తరలించారు. అరుణాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా కురుంగు నదిపై వంతెన కొట్టుకుపోవడంతో చైనా సరిహద్దు జిల్లాతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షాలతో Changlang, Namsai, Lohit, Lower Dibang Valley, East Siang, Lower Siang జిల్లాల్లో భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. మరో 2 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా అనేక జిల్లాల్లో వరదలు, కొండ చర్యలు విరిగిపడడంతో సాధారణ జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. వర్షాల కారణంగా రాష్ట్రంలోని ప్రధాన నదులు ప్రమాదకర స్థాయికి మించి ప్రవహిస్తున్నాయి. కురుంగ్ వంతెన కొట్టుకుపోవడంతో ఇతర ప్రాంతాల నుంచి కురుంగ్ జిల్లాకు రాకపోకలు నిలిచిపోయాయి. కురుంగ్ జిల్లా చైనా సరిహద్దుకు ఆనుకుని ఉంది. ఈ వంతెన సమీపంలోని సంగ్రామ్ జిల్లాకు అనుసంధానించడానికి ఉపయోగపడుతుంది. మరోవైపు ఇది పాలిన్, యాచులి, యాజాలి, ఈటా నగర్లను కలుపుతోంది. వాణిజ్యపరంగా ఈ వంతెన అరుణాచల్ ప్రదేశ్కు చాలా ముఖ్యమైనది. ఈ వంతెన చైనా వైపు వెళ్లేసార్లు హురీ ప్రాంతాలను కలిపేందుకు ఉపయోగిస్తారు. మరోవైపు నదులు ప్రమాదకర స్థాయికి చేరుకోవడంతో నమ్సాయి జిల్లా, లోహిత్ జిల్లాలోని పలు ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ ప్రాంతాల్లో ఇప్పటివరకు 34 గ్రామాలు ప్రభావితమైనట్లు అధికారులు గుర్తించారు. నివాసితులు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని, నదుల్లోకి వెళ్లొద్దని సూచించారు. పాసీఘాట్ అలానే ఆలో హైవేల వెంట కొండ చర్యలు విరిగిపడడంతో కమ్యూనికేషన్కు అంతరాయం ఏర్పడింది.